నేను ఇక్కడ ఎమ్మెల్యే అయ్యి ఇప్పుడు ఇక్కడ సొల్యూషన్ తీసుకొచ్చి చేస్తాను ఎమ్మెల్యే అంటే ఏం పని చేయగలుగుతుంది ఎలా అభివృద్ధి కోసం పాటు అనేది తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ నా మీద నమ్మకం పెట్టుకొని గెలిపించిన ప్రజలందరికీ సేవ చేసి చేస్తానని సులభంగా తెలియజేస్తాను ఇప్పటి ఎక్స్ ఎమ్మెల్యే ఇక్కడ ఉంటాడంట ఆయన చేయనీయకుండా ఆపారు మమ్మల్ని ఇక్కడ ఎక్కడ తిరగనివ్వలేదు దాదాపు ప్రజలు మమ్మల్ని ఆహ్వానించినారు కానీ ఎమ్మెల్య ఎక్స్ఎమ్ సంబంధించిన ఎక్స్ఎమ్మెల్యేకి సంబంధించిన వ్యక్తులు మమ్మల్ని ఇక్కడ ప్రచారం చేయకుండా ఆపారు ఈరోజు ఇదే వీధిలో నన్ను ప్రచారం చేయకుండా ఆపితే ఇదే వీధిలో ఎమ్మెల్యేకి వచ్చి ఇదే వీధిలో అదే ఎక్స్ఎమ్మెల్యే ఇంటి ముందు నేను పింఛన్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాను ఇది ప్రజాస్వామ్యం అంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలా తెలుగుదేశం ప్రభుత్వం అబద్ధాలు చెప్పే ప్రభుత్వం కాదు మోసం చేసే ప్రభుత్వం కాదు ఎన్నికలలో గెలుస్తానే రెండు వేల నుంచి మూడు వేలు చేస్తామని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచినాడు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే ఏప్రిల్ మే జూన్ నెల బకాయిలతో పాటు జూలై ఒకటో తేదీ ఏడు వేల రూపాయలు వాళ్ళ బకాయిలు మూడు వేలు చెప్పిన మాట ప్రకారం మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచిన వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పినాం జూలై ఒకటో తేదీ పొద్దున్నే ఆరు గంటలకు ఇచ్చిన మాట ప్రకారం తెలుగుదేశం పార్టీ మాట నిలబెట్టుకుంటా ఉంది ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కడప నగరంలో ఈరోజు తోటి గౌరవ శాసనసభ్యురాలు మాధవి గారితో పాటు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులందరం ఈరోజు సచివాలయ సిబ్బంది అందరితో కలిసి పొద్దున్నే ఆరు గంటలకే పెన్షన్ కార్యక్రమాన్ని చేస్తున్నాం ఒక అద్భుత కార్యక్రమం ఒక పండుగ కార్యక్రమం పేదలు వృద్ధులు వితంతువులు వికలాంగులు ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మాకు పెంచే పెంచారు పెరిగిన ధరలకు అనుగుణంగా మాకు ఈ వెయ్యి రూపాయలు పెంచడం కూడా కొంత మాకు ఊరట లభిస్తూ ఉంది సంతోషంగా ఉన్నాం పొద్దున్న ఆరు గంటలు ఇంటికి తెచ్చి కూడా మాకు మరింత ఆనందాన్ని ఇచ్చిందని చెప్పి వారు వ్యక్తం చేస్తున్న ఆనందం చూస్తే ఇది చరిత్రలో నిలిచిపోయే రోజు ఇది చరిత్రలో నిలిచిపోయే ఘటం ఘటన ఒక మానస పుత్రిక పెన్షన్ అంటేనే తెలుగుదేశం పార్టీ పేటెంట్ రైట్ ఆ రోజు కీర్తి చేసులు ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన ముప్పై రూపాయలతో ప్రారంభించిన కార్యక్రమం ఈరోజు నాలుగు వేల రూపాయలు చేరిందంటే అది తెలుగుదేశం పార్టీకి పేదల మీదున్న పేదల సంక్షేమం మీదున్న పట్టు విశిష్టత అభిమానం ప్రేమ దాన్ని ఈరోజు నిరూపించుకున్నాం అన్న నేను రామల నావి కొడైతే ఇక్కడ కొైతకి థెరపీ అంటే ఎంత మంది దీని మీద అట్టగా ఎంత మంది దీని మీద ఏ కి ఇవ్విస్తున్నారు అన్న దాని మీద సిగ్నేచర్ కూడా పెట్టి ఇవ్వండి అన్న నేను ముందు తెలుసుకోదా మూడు దంకాలు కొట్టే రోడ్ అంటే బయవునా Hãy đến được rồi, áp chế được rồi à? Ném nã này là cái nào?

పట్టుకోన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినట్టు జూలై ఒకటో తేదీన పాత బకాయిలు మూడు వేలు కలిపి ఆయన పెంచిన నాలుగు వేలు అది ఇంటింటికి వచ్చి అని చెప్పారు వాలంటీర్ వ్యవస్థ లేకుండా కూడా ఇద్దామన్నాం ఇన్నా చెప్పామా సచివాలయం ఆకారంతో అందులో కాలవని చెప్పింది గుత్తి పెట్టుకోవాలి నేను ఎక్కడో ఆత్రుతగా మాట్లాడుతున్నాను అందులో लेके ఆది రెడ్డి రాజగోపాల్కి నా తరపున సంతకం చేశానన్నమాట మీరు చెప్పాలి మీరు చెప్తాంటగా రాయడం ముందుగా చెప్పనమనుకో గోపాల్ చెప్పండి అంటే మన ప్రాసెస్ కంటిన్యూ చేజేస్తున్నాం. కొద్ది సైడ్ ఎందుకంటే టైం కొడుతుంటే వస్తుంది. జనరల్ జనరల్ బాబుని అడిగారు. వేల రూపాయలు పింఛనతో కలిపి 7000 రూపాయలు ఇస్తాకే. మీ అందరూ కొట్టుకున్న మీ ఇంటికి సచివాలయం తో సహకారంతో కమిషన్ జరిగింది न बडको नि बडको ल न बडको भाइ न बडको भाइ अर बएन बडको हजुर मेरो बडको चाहिँ बडको नटला राइट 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 अबु एन्दगो पकलस केस पर्ला राइट మీకు నాలుగు వేల పింఛన్ పెంచుతా అన్నారు అట్లనే ఏప్రిల్ నెల నుంచి వెయ్యి వెయ్యి రూపాయలు కూడా పెంచి అది కూడా కలిపి జూలైలో ఇస్తా అని చెప్పారు ఏడు వేల రూపాయలు మీకు పింఛన్ అన్నా సంతోషమా సంతోషమా మీ ఇంటికే తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఇంటికి తెచ్చి ఇస్తాం ముసలి ఇంటికి పొద్దున్న ఐదు గంటలకు వచ్చేసి சின்னத்தில் okay, நான்கு